నమస్తే అండి. ఈరోజు నేను పచ్చి కొబ్బరి క్యారెట్తో ఉప్మా ఏ విధంగా చేయాలో చూపిస్తాను. పచ్చి కొబ్బరి క్యారెట్తో ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసుకుంటే ఉప్మా కొంచెం కూడా మిగిల్చకుండా తినేస్తారు పిల్లలు ఇంటిల్ల పాదీను. దీనికోసం ముందుగా ఒక స్పూను నెయ్యిని ఒక బాండీలో వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక గ్లాసు ఉప్మా రవ్వని వేసి వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చే వరకు వేయించండి. వేయించి దాన్ని తీసి ఒక బౌల్లో పెట్టండి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసేసి తాలింపు గింజలు వేసుకోండి. ఆవాలు, పచ్చిపప్పు, మినపగుండ్లు వేసి ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత కరివేపాకు, అదేవిధంగా 2 నుంచి 3 వరకు మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి చీలికలు, ఒక ఆనియన్ సన్నగా తరిగేసి దీనికి వేసేయండి. వేసేసి ఆనియన్ని కొంచెం మెత్తబడే వరకు మాత్రం వేయించండి, ఎక్కువైతే ఫ్రై చేయొద్దు. ఆనియన్ మెత్తబడిన తర్వాత తగినంత సాల్ట్ని వేసి మరొక్కసారి ఒక 30 సెకండ్స్ వరకు ఉల్లిగడ్డలను అయితే వేపుకోండి. తర్వాత దీంట్లో వచ్చేసి మనం ఒక 2 టీ స్పూన్ల వేయించిన పల్లీలను కూడా కలుపుకోండి. ఇప్పుడు బాగా తురిమి పెట్టుకున్నటువంటి క్యారెట్ అండ్ పచ్చి కొబ్బరిని ఈ మిశ్రమానికి కలపండి. కలిపేసి ఒక నిమిషం పాటు మాత్రమే వేయించండి, ఎక్కువైతే వేయించొద్దు. చూసారా, ఇప్పుడు ఉప్మాకు ఆటోమేటిక్గా క్యారెట్ నుంచి మంచి కలర్ కూడా వస్తుందన్నమాట. ఒక గ్లాసు రవ్వకు గాను 3 నుంచి 4 వరకు మీరు తినే ఉప్మా కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే 4 గ్లాసులు వాటర్ని అయితే పోసాను. ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. చేసేసి ఈ ఎసురు వచ్చి బాగా మరగాలి. బాగా ఎసురు మరిగిన తర్వాత మనము వేయించి పెట్టుకున్నటువంటి ఉప్మా రవ్వని కొంచెం కొంచెంగా వేస్తూ మనం కలుపుకోవాలి. ఒకేసారి వేసామంటే ఉండలు కడుతుందండి, అందుకే కొంచెం కొంచెం వేసి వాటర్లంతా స్ప్రెడ్ చేస్తూ ఉండండి. అలా మొత్తం ఉప్మా రవ్వని వేసేసేయండి. అంతే, చాలా సింపుల్ క్యారెట్ పచ్చి కొబ్బరి ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe అండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారా, క్యారెట్ పచ్చి కొబ్బరి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలు మరీ మరీ అడుగుతారు ఇది కనుక ఒక్కసారి రుచి చూపించారంటే. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉప్మా కన్సిస్టెన్సీని చూసుకోవాలి. ఈ వాటర్లో ఉప్మా రవ్వ ఉడికిన తర్వాత ఉప్మా కన్సిస్టెన్సీ మీకు ఏ విధంగా కావాలి, లూజ్గా కావాలా గట్టిగా కావాలా, దాని ప్రకారం మనం స్టవ్ని కట్టేసుకోవచ్చు. అంతే, వేడి వేడి టేస్టీ టేస్టీ కొబ్బరి క్యారెట్ ఉప్మా అయితే రెడీ అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా please like, share and subscribe అండి. Thank you.